నామానికి మహిమ కలుగుగాక. సామెతల గ్రంథము 19వ అధ్యాయము 17వ వచనం అంటే, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వానికి ఉపకారము ఆయన ప్రత్యుపకారము చేయును.
పరిశుద్ధ నామానికి మహిమ కలుగుగాక. పరిశుద్ధ గ్రంథంలో, బైబిల్ గ్రంథం నుండి బీదలు కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడండి. ప్రియ అక్క, చెల్లి, తమ్ముడు, అన్న, ఈ మాటలు వింటున్న నీవు బీదలను నువ్వు కనికరిస్తే నువ్వేం చేస్తున్నావు తెలుసా? యెహోవాకు అప్పిస్తున్నావు. యెహోవాకు నువ్వేం చేస్తున్నావు? అప్పు రూపాన ఆయనకి ఇస్తున్నావు. ప్రియ అక్క, చెల్లి, తమ్ముడు, మనం ఆలోచిస్తే చాలా మంది, కొంతమంది అండి ధనాన్ని అప్పుగా ఇస్తారు, బాకీగా ఇస్తారు. అప్పుగా ఇచ్చినప్పుడు, డబ్బును అప్పుగా ఇచ్చినప్పుడు అప్పుకి వడ్డీ కలిపి ఇస్తారండి. ప్రియ అక్క, చెల్లి, తమ్ముడు, అదే రీతిగా యెహోవాకు నువ్వేం చేస్తున్నావు? బీదలకు సహాయం చేస్తున్నావు, బీదలను కనికరిస్తున్నావు, బీదలను ఆదుకుంటున్నావు, లేని వారికి నువ్వు సహాయం చేస్తున్నావు. అలాంటి విషయాన్ని నువ్వు ఎప్పుడైతే చేస్తున్నావో, యెహోవాకు నువ్వేం చేస్తున్నావు అంటే అప్పు ఇస్తున్నావు. అప్పుకు ఆయన ప్రతిఫలముగా కలిపి నీకు ఇస్తాడు. నీ కుటుంబంలో లేమనేది, కరువు అనేది ఉండదండి. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వారి ఇంటిలో లేమనేది, కరువు అనేది ఉండదు.